తాళ్ళరేవు మండలంలో స్వర్గీయ సీ.నారాయణ రెడ్డి జయంతి ఉత్సవాల్లో భాగంగా ఎన్టీఆర్ ఏఎన్ఆర్ మహానటి సావిత్రి కళావేదిక అధ్యక్షుడు ఉంగరాల బూరిబాబు ఆధ్వర్యంలో జయంతి కార్యక్రమం జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో స్వర్గీయ సీ.నారాయణ రెడ్డి జయంతి ఉత్సవాల్లో భాగంగా ఎన్టీఆర్ ఏఎన్ఆర్ మహానటి సావిత్రి కళావేదిక అధ్యక్షుడు ఉంగరాల బూరిబాబు ఆధ్వర్యంలో జయంతి కార్యక్రమం జరిగింది. ముందుగా ఏర్పాటు చేసిన ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన జీవిత చరిత్రను పలువురు వక్తలు వివరించారు. ఈ కార్యక్రమంలో పోలేకుర్రు గ్రామ సర్పంచ్ వెంటపల్లి నూకరాజు, నాయకులు దడాల బుజ్జిబాబు, నిమ్మకాయల మూర్తి, టేకుముడి ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఎంచేతంటే ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తుండగా మన రండి ప్రెసిడెంట్ గారు నమస్కారం. ఇది ఆయన పుట్టింది తెలంగాణలో అయినా మన Andhra Pradesh లో మనం చేసుకుంటున్నాం. చాలా మంచిది. మంచి రైటర్గా మంచి పేరు సంపాదించిన నారాయణ రెడ్డి గారు అసలు మనకి ముఖ్యమంత్రిగా పనిచేసిన ఎన్టీ రామారావు గారు ఆయనకి లెటర్ రాసి, నేను సినిమా తీస్తున్నాను గులేబకావళి కథ అని, ఆ సినిమాకి మీరు నాకు ఒక పాట రాయాలని ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు సాధారణంగా ఎన్టీ రామారావు గారు ఏ విధంగా ఉంటారో అన్నది మీకు తెలుసు. ఆయన మద్రాసు వెళ్ళి తోటి తొలదూగి ఒక పాట పాడమని ఆయన కోరడం జరిగింది. ఊరేగింపుగా ఆయన స్టూడియోకి తీసుకెళ్లారు నారాయణ రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు. అప్పుడు ఒక పాట ఈయన రాయడం జరిగింది. దీనికోసం మనం పోలికూరు గ్రామంలో మనం చేసుకుంటున్నామంటే చాలా ఆనందించదగ్గ విషయం. చాలా జ్ఞానపీఠ.
డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి యొక్క జయంతిని మనం జరుపుకుంటూ ఉన్నాం. నారాయణ రెడ్డి గారు భావకవిత్వమే కాదు, ఈ సమాజంలో కార్మికులు, కర్షకులు అందరూ కూడా బాగుండాలని కోరుకునేటువంటి మంచి విప్లవ కవి. చాలా సినిమాల్లో రైతుల కోసం, కూలీల కోసం పాటలు రాసినటువంటి సందర్భం ఉంది. కాబట్టి అటువంటి ఆయన్ని మనం గుర్తుంచుకోవడం కోసం, ఆయన ఏ సమాజాన్ని ఆశించే రాశారో అటువంటి సమాజం కోసం ఈయన ఒకటి చెప్పాడు. ఈయన సోవియట్ రష్యాలో కమ్యూనిజం కూలిపోయినప్పుడు ఈయన ఒక కవిత్వం రాశాడు. ఎవర్రా చెప్పింది కమ్యూనిజం కూలిపోయిందని, ప్రశ్నించే ప్రతి కాడ కూడా కమ్యూనిజం ఉందని చెప్పేసి చాలా కరాఖండిగా ఖండించి ఆ రోజులో కవిత్వం రాశాడు. అదే ఈ రోజు ఉపాధి హామీలో కూడా పని ప్రశ్నించే తత్వం అవ్వాలనేదే కమ్యూనిజం, అంతకు మించి ఏమీ లేదు. ఆ జయంతిని జరుపుకోవడానికి మన పోలేకూరు గ్రామ సర్పంచ్ గారు మీరు అందరూ సహకరించేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.